అది రెండు వేల నాలుగు డిసెంబర్ ఇరవై ఆరు. అంతా క్రిస్మస్ వేడుకల్లో మునిగిపోయారు. చిన్న పెద్ద తేడా లేకుండా కుటుంబ సభ్యులు, స్నేహితులతో ఎంజాయ్ చేస్తున్నారు. చాలా మంది కుటుంబం కోసం సొంతూర్లకు వెళ్లారు. కానీ ఆ రాత్రి తెల్లారేసరికి ప్రకృతి ప్రకోపానికి మానవాళి బలయ్యింది. ఇండియోనేషియాలోని సముద్ర దీవుల్లో తొమ్మిది పాయింట్ ఒకటి మ్యాగ్నిట్యూడ్తో భూకంపం వచ్చింది. దాని ప్రభావానికి హిందూ మహాసముద్రం ఒక్కసారిగా ఉప్పొంగింది. గంటల వ్యవధిలోనే రాకాసి అలల తీరానికి దూసుకువచ్చాయి. తీర ప్రాంతాలను తమలో కలిపేసుకున్నాయి. పదిహేడు పాయింట్ నాలుగు మీటర్ల ఎత్తుమేర ఎగిసిపడ్డ రాకాసి అలలు హిందూ మహాసముద్రాన్ని ఆనుకొని ఉన్న పద్నాలుగు దేశాల తీర ప్రాంతాలను కాకావికలం చేశాయి. ఐదు వేల కిలోమీటర్లు ప్రయాణించిన సునామీ అలలు ఆఫ్రికా తీరానికి కూడా తీవ్ర నష్టాన్ని కలిగించాయి. భారత్, ఇండోనేషియా, శ్రీలంక, థాయిలాండ్ సహా తొమ్మిది దేశాల్లో ఈ సునామీ రెండు లక్షల ముప్పై వేలకు పైగా ప్రజలను పొట్టన పెట్టుకుంది. పద్దెనిమిది లక్షల మంది నిరాశ్రయులుగా కాగా యాభై వేల మంది గల్లంతయ్యారు. భారత్లో సుమారు పదివేల మందికి పైగా చనిపోయారు. అందులో అండమాన్ నికోబార్ దీవుల్లో నాలుగు వేల మంది, తమిళనాడులో నాలుగు వేల ఐదు వందల మంది చొప్పున చనిపోయారు. ఇది మానవ చరిత్రలోనే అతిపెద్ద ప్రకృతి విలయాల్లో ఒకటిగా నిలిచిపోయింది. హిరోషిమాపై అమెరికా ప్రయోగించిన అణుబాంబు కంటే ఇరవై మూడు వేల రెట్లు అధికమైన శక్తి ఈ సునామీ వల్ల విడుదలైంది. ఈ విషయాన్ని అమెరికన్ జియోలాజికల్ సర్వే అప్పట్లో అధికారికంగా ప్రకటించింది. మొదట్లో భూకంప తీవ్రతను ఎనిమిది పాయింట్ ఎనిమిదిగా లెక్కించినప్పటికీ రెండు వేల ఐదులో తొమ్మిది పాయింట్ సున్నాకి సవరించారు. కానీ యుఎస్జిఎస్ మాత్రం తొమ్మిది పాయింట్ ఒకటిగా అంచనా వేసింది. కానీ రెండు వేల ఆరులో జరిపిన పరిశోధనల ప్రకారం ఈ భూకంప పరిణామం తొమ్మిది పాయింట్ ఒకటి నుంచి తొమ్మిది పాయింట్ మూడు ఉంటుందని తేల్చారు. మ్యాగ్నిట్యూడ్తో ఎంత ఉన్నప్పటికీ మానవ చరిత్రలో మాత్రం ఇది చెరిగిపోని గాయపు మరకగా మిగిలిపోయింది.